హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో నేను ముందే పోస్ట్ చేయాలనుకున్నాను, కానీ నాకు అస్సలు కుదరలేదండి. సో ఈ వీడియో ఏంటంటే వినాయక చవితి దేవుడికి పెట్టే పాల తాలికలు, అలాగే రవ్వ కుడుములండి, బెల్లం తాలికలు కూడా అంటారు. ముందుగా మనం బెల్లం తాలికల కోసం ప్రిపరేషన్ చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలండి, నెయ్యి. తర్వాత దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 4-5 జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకోవాలి. అవి వేయించేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ నెయ్యిలోనే ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పులు వాటర్ వేసానండి నేను. దాంట్లో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను తురిమేసి. దాన్ని బాగా కరిగించుకోవాలండి. కరిగితే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. బెల్లం కరుగుతున్నప్పుడే చిటికెడు ఉప్పు వేసుకున్నానండి. తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ వీడియోలోనే మీకు 2 రెసిపీస్ చూపిస్తానండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని, బయట షాప్లోదైనా పర్లేదు, ఇంట్లోదైనా పర్లేదండి, దాన్ని పోస్తూ ఉండలు కట్టకుండా ఇలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇది మా చిన్నప్పుడు మా అమ్మగారు చేసేవారండి ఇలాగా. సో మీకు ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను నేను. బెల్లం అంతా బియ్యం పిండికి పట్టేలాగా మొత్తం సిమ్లో పెట్టి ఇలా కలుపుకొని దించేసుకోవాలండి. మొత్తం మనకు తెలిసిపోతుంది. కొంచెం ముద్దలాగా వచ్చిన తర్వాత దింపేసుకోవాలి. తర్వాత దీన్ని చల్లారి పెట్టుకుని గోరువెచ్చగా ఉండగానే దీన్ని ఒకసారి ఇలాగా మొత్తం ఉండలేకుండా చేత్తో కూడా కలుపుకోవాలండి. ముట్టుకునేంత వేడిలో ఉన్నప్పుడే చేసుకోవాలి. తర్వాత దీన్ని కొంచెం కొంచెం ఉండలుగా చేసుకుని నేను చూపిస్తున్నట్టు వీడియోలో ఒక చెక్క పీట లాంటిది తీసుకుని దాని మీద పొడిపిండి జల్లుకుని ఇలాగ చేత్తో రబ్ చేసుకోవాలండి. ఒకవేళ ఎలా ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళకి ఇలా కష్టంగా ఉంటే మన జంతికలు వేసే కుడక ఉంటుంది కదండి, దాంట్లో ఈ ముద్దను పెట్టేసి ప్లేట్లోకి ఇలాగా నొక్కుకుని తాలికల్లాగా చేసేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ కష్టమైన వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో పిండి అంటుకుంటున్నప్పుడు చేతికి నెయ్యి రాసుకుంటూ పొడిపిండి జల్లుకుంటూ ఇలా తాలికలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. సో నేను అదే పిండితో సగం తాలికలు కొంచెం ఉండ్రాల కింద చేశానండి ఇలాగా. ఇదే ప్రాసెస్లో సేమ్ ఉండ్రాలు పాయసం కూడా చేసుకున్నాను. మీకు తాలికల పాయసం వరకే చూపించబోతున్నానండి, ఎందుకంటే అది ఇది సేమ్ ప్రాసెస్, మీరు అలా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మనం కప్పు బియ్య పిండి వేసాం కాబట్టి అండి 3/4 కప్పు ఆవు పాలు తీసుకున్నాను నేను, ఎందుకంటే దేవుడు ప్రసాదంగా పెట్టడానికి. నార్మల్ పాలైనా యూస్ చేసుకోవచ్చు. తర్వాత దాంట్లో పావు కప్పు నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకుని కలుపుకోవాలండి. సగ్గుబియ్యం నానబెడితే తొందరగా ఉడుకుతాయండి. తర్వాత దాంట్లో 4 ఇలాచి దంచుకుని వేసుకోవాలి. ఒక 10-15 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. ఒక 50% ఇలా ఉడికిన తర్వాత సిమ్లోనే 2 నిమిషాలు మరిగించుకోవాలండి. 50 to 70% సగ్గుబియ్యం అనేది ఉడికిపోవాలి. తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి తాలికలు వేసేసుకోవాలండి. ఇందులో ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. కలిపేసుకుని 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలండి సిమ్లో. తర్వాత దీంట్లో కొంచెం బియ్య పిండిలో ఒక స్పూన్ బియ్య పిండిలో ఒక కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని ఆ వాటర్ అనేవి పోసుకోవాలండి. ఈ పిండి ఎందుకంటే కొంచెం స్ట్రక్చరు చిక్కగా రావడానికండి. సిమ్లో 10 నిమిషాల తర్వాత ఉడికిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకుని దించేసుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు కుడుముల ప్రాసెస్ చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఒక గంట పాటు ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా వేసుకుని నేతిలో బాగా వేయించేసుకోవాలి. జీలకర్ర పచ్చిశనగపప్పు వేగిపోయిన తర్వాత నేను 2 కప్పులు రవ్వ తీసుకున్నానండి. 2 కప్పుల రవ్వకి 4 కప్పులు నీళ్లు పడతాయి. నీళ్లు పోసుకుని అవి తెరల కాగుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. రవ్వ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. 2 కప్పులు రవ్వ వేసేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో 10 to 15 minutes మూత పెట్టుకుని మగ్గిచ్చేసుకోవాలండి. ఇలా దగ్గరగా ఉడికిపోయి ఉంటుంది. దాన్ని మొత్తం గరిటెతో తీసి మెదుపుకొని చల్లారి పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుని చేతికి నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న ఉండల కింద చుట్టుకోండి. మనకి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలుగా చుట్టుకోవచ్చు. మా సైడు వీటిని కుడుములు అంటారండి. దీన్నే రకరకాల ప్రదేశాల్లో ఉండ్రాళ్ళని కూడా పిలుస్తారు. ఆ పిండి ముద్దల్ని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకుని ఉండలా చుట్టుకుని పెట్టుకోవాలండి. నీళ్ళ క్వాంటిటీ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి, లేదంటే నూక మెత్తగా అయిపోతుంది, మనకి ఉండ చేయడానికి అనేది రాదు. ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర లాంటిది ఉంటుంది కదండి మీ ఇంట్లో, ఇడ్లీ పాత్ర పెట్టుకుని దాంట్లో ఇడ్లీ రేకు మీద ఇలా కుడుములు పెట్టుకోవాలండి. నేనైతే ఆయకుడుం చేసే పాత్ర పెట్టుకున్నాను. అడుగున ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇడ్లీ పాత్ర ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్లో ఇలా కుడుములను సర్దేసుకోవాలండి. కింద ఒక 6 కుడుములు పెట్టిన తర్వాత పైన మళ్ళీ ప్లేట్ పెట్టుకుని ఇవనేది నొక్కకుండా చితికిపోకుండా చూసుకుని జాగ్రత్తగా పెట్టుకోవాలండి. పైన ప్లేట్లో కూడా పట్టేటట్టుగా ఎన్ని కుడుములు అయితే అన్ని కుడుములు పెట్టుకుని మూత పెట్టేసుకుని ఇప్పుడు కూడా ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే కుడుములు మీకు తెలిసిపోతాయండి, గట్టిగా ఉడికిపోతాయి. అంతేనండి.
వినాయక చవితి ప్రసాదానికి కుడుములు బెల్లం తాలికలు చేసేసాను. లాస్ట్లో వ్రతం చేసుకున్న ఫోటో అయితే పెడతాను చూడండి. నేను డైరెక్ట్గా ప్రసాదాలకి వరకు పెట్టేశానండి కుడుములు బెల్లం తాలికలు, అందుకనే సర్వ్ చేసే బౌల్లో పెట్టలేకపోయాను. నేను వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఫోటోలో కూడా చూడండి, పెట్టాను. వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియోని మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.